నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఖచ్చితంగా ఉగాది నుంచి మళ్ళీ వచ్చే ఉగాది వరకు మన రాశి ఎలా ఉంది, అది ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా చూసుకుంటాము. పంచాంగ శ్రవణం ఖచ్చితంగా ఉగాది నాడు చేస్తాము. అయితే ఈ సంవత్సరం కాలం పాటు కూడా ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతోందో మనకు తెలియచేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు వేదిక Astrologer Avinash Das గారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి, thank you so much.
<laughs> Right, ఏంటి మీరు డిఫరెంట్ గా వేశారు ఇది చాట్?
ఇది నార్త్ స్టైల్ అండి, కొంచెం మన ప్రేక్షకులు ఈజీగా అర్థం అవడానికి, ఏ కన్ఫ్యూజన్ లేకుండా.
రైట్, నార్త్ లో ఇలా వేస్తారు, మీరు ఈ స్టైల్లోనే చూస్తారా?
అవునండి, ఈ స్టైల్లో చూస్తాను, సౌత్లో చూస్తాను, నాకు అన్ని అర్థమవుతాయండి. ఇది ప్రేక్షకులు కొంచెం ఈజీగా అర్థమవుతుంది. లగ్నం మారదు ఎప్పుడు, లగ్నం ఓన్లీ ఇది ఈ ఇంట్లో పైన ఇల్లు అయితే ఉందో అదే లగ్నం, సో ఈజీగా అర్థమవుతుంది.
రైట్. సో ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఎవరి చేత పాలింపబడుతున్నాం ఈ సంవత్సరం ఇత్యాది విషయాలు, అలాగే ద్వాదశ రాశి ఫలాలు కూడా మీ ద్వారా.
ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది ముందు అది చెప్తానండి. ఈ సంవత్సరం రాజు అధిపతి కుజుడు, కుజుడు చేత పాలించబడతాడు కాబట్టి కుజుడు చేత రీఫార్మ్స్ ఉంటాయి.
కుజుడు చేత పాలించబడుతుంది.
అది కాకుండా మన భారతదేశానికి ఈసారి ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్న కుజదశ మొదలవుతుంది కాబట్టి కుజదశ ఇంప్లికేషన్స్ ఉంటాయి. కుజదశ ఇంప్లికేషన్స్ ఏంటంటే, ఫస్ట్ రియల్ ఎస్టేట్లో రెగ్యులేషన్ జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం చూసాము, అడ్వాన్స్ ఇచ్చా ఇస్తాము, తర్వాత మన చేతికి ఫ్లాట్ రాదు. అవన్నీ ఇప్పటి నుంచి ఉండవు.
ఓ
చాలా జాగ్రత్తగా ప్రతిదీ రెగ్యులేషన్తో జరుగుతుంది.
రెగ్యులేట్ అవుతుంది.
మన మినిమం ఒక గ్యారంటీ ఉంటుంది, మీ ఫ్లాట్ మీ చేతిలోకి వస్తుంది, గవర్నమెంట్ చేతిలోకి రియల్ ఎస్టేట్ని తీసుకోబోతుంది.
ఓ ఓకే,
ఒకటి ల్యాండ్, సెకండ్ అగ్రికల్చర్. అగ్రికల్చర్లో కూడా ఎంఎస్పి ప్రైస్ ఏదైతే ఉందో అది కూడా గవర్నమెంట్ ఫిక్స్ చేసి కంట్రోల్లో పెట్టి రెగ్యులేషన్ చేస్తుంది. సో అగ్రికల్చర్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్తుంది, రియల్ ఎస్టేట్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్తుంది. ఆర్మీ చాలా స్ట్రాంగ్ అవుతుంది.
వా.
ఆర్మీ అనేది కుజుడితో కంట్రోల్ అవుతుంది కాబట్టి ఆర్మీ కూడా చాలా స్ట్రాంగ్ రూ రూల్ రూలర్షిప్ ఉంటుంది ఈ సంవత్సరం. అది కాకుండా ఈసారి భారతదేశం హిందూ రాష్ట్రం అయి తీరుతుంది. ఇది కంపల్సరీ, దీన్ని ఎవరు ఆపలేరు.
భారతదేశం హిందూ రాష్ట్రం అవ్వటం ఏమిటి?
ఈసారి కుజుడు ఉన్నాడు అధిపతి కాబట్టి సనాతన ధర్మం ఒక విశిష్టత మొత్తం భారతదేశం ఉంటుంది.
అంటే ఆధిపత్యం ఖచ్చితంగా ఎలాగో ఉంది, ఎందుకంటే మనం మెజారిటీ హైందవులే ఉన్నారు కాబట్టి హైందవం చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది అని చెప్తున్నారు.
హైందవం చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. కొన్ని మత ఘర్షణలు కూడా జరగచ్చు జరగచ్చు జరుగుతాయి.
జరగచ్చు.
ఇంకో పాయింట్ చాలా ఇంపార్టెంట్, ట్రాఫిక్ రూల్స్ మారబోతున్నాయి. చాలా సీరియస్గా ట్రాఫిక్ రూల్స్ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇప్పుడు లాగా ట్రాఫిక్ రూల్స్ ఉండవు, హైవే మీద యాక్సిడెంట్స్ ఉండవు, చాలా నీట్గా కంట్రోల్ చేస్తారు మొత్తం. రోడ్డు మీద మీరు రాంగ్ రూట్ వెళ్ళినా ఫైన్ భారీగా వేస్తారు, హెల్మెట్ లేకపోయినా రూల్స్ అన్నీ మారబోతున్నాయి. దుబాయ్లో ట్రాఫిక్ కంట్రోల్ ఎంత సీరియస్గా ఉంటుంది, ఇక్కడ ట్రాఫిక్ అంత సీరియస్గా చేయబోతున్నారు.
బ్యూటిఫుల్, మంచిదే, మంచి పరిణామమే.
ల్యాండ్ రేట్స్ కూడా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది, ప్లస్ ల్యాండ్ రెగ్యులేట్ చేస్తారు. అది కాకుండా రివర్స్ మైగ్రేషన్, కెనడా నుంచి ఆస్ట్రేలియా నుంచి చాలా మంది తిరిగి వస్తారు ఇక్కడికి, ఎందుకంటే బిజినెస్ ఆపర్చునిటీస్ బాగా పెరుగుతాయి. మనం వేరే దేశాల్లో చూస్తే ఈ laws, green laws, eco tax అని రకరకాలుగా ఇండస్ట్రీస్ పెట్టడం కష్టమైపోయింది. ఇండియాలో ఇప్పుడు చాలా అవకాశం ఉంది కాబట్టి ఎన్ఆర్ఐస్ అందరూ తిరిగి వస్తారు.
రైట్.
రైట్ అండి.
ఇక గ్రహస్థితి ఒకసారి మీరు చెప్పేసిన తర్వాత ద్వాదశ రాశి ఫలాల్లోకి వెళ్దాం.
గ్రహస్థితి గ్రహస్థితి మా మాట్లాడితే మనం గురువు వృషభంలో ఉన్నాడు అంటే కృతిక, కృతిక తర్వాత రోహిణి, తర్వాత మృగశిర, తర్వాత ఆరద్ర అలా పయనం చేస్తాడు. తర్వాత మనం తీసుకుంటే రాహు, రాహు ఉత్తర భాద్రపదలోనే ఉంటాడు, శని పూర్వ భాద్రపదలో ఉంటాడు, కేతు గ్రహము హస్త నక్షత్రంలో ఉంది.
Right
present గురువు అయితే కృతికాలో ఉంది. మీకు ఆర్డర్ చెప్పాను, ఇది ఉత్తర భాద్రపద, ఇది పూర్వ భాద్రపద ఇలా చెప్పాను.
right right
కానీ ప్రజలకు అర్థం అవ్వాలంటే ఫస్ట్ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నేను. శాటర్న్, శాటర్న్ అంటే శని పూర్వ భాద్రపదలో ఉంది. పూర్వ భాద్రపద అంటే ఇప్పుడు దాకా ఏం జరిగింది, ముందు ఏమి జరగబోతుంది, అంటే పాస్ట్లో ఏం తప్పులు చేశాము, ఇప్పుడు ఎలా సరిదిద్దుకుంటాము, ఈ తప్పులు సరిదిద్దుకొని మనం ముందుకెళ్ళి ఎలా డబ్బులు సంపాదిస్తాము. అంటే ప్రతి మనిషి ఈ ఈ సంవత్సరం డబ్బులు సంపాదించడం, మనం ఇంకోటి మన పాస్ట్లో ఏం చేసాము, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాము అని ఒక ప్లానింగ్ వేసుకొని మెటీరియల్గా వెళ్తాడు. ఈసారి మనిషి కొంచెం మెటీరియల్గా ఉంటాడు ఈ సంవత్సరం because of Saturn in Purva Bhadrapada.
because of Saturn.
తర్వాత రాహు, రాహు ఉత్తర భాద్రపద. ఉత్తర భాద్రపద అంటే ఏంటి? మెటీరియల్ నుంచి స్పిరిచువల్లోకి వెళ్ళడం. అరే ఇంత కష్టపడి నేను సంపాదించాను, ఎందుకు సంపాదించాను ఇదంతా, మా ఫ్యామిలీ మా పిల్లలు ఇదంతా ఓకే, కానీ నిజంగా నేను కష్టపడింది ఇంత, డస్ it deserve that? నాకు కావాల్సింది ఏంటి? ఆ స్పిరిచువల్ లైఫ్, హ్యాపీగా ఉండడము, కూల్గా ఉండడము. సో ఆ మాయలో ఉంటాడు మనిషి, ఏమో కష్టపడుతూ ఉంటాడు, కానీ మా so blessings are very important for this year.
Okay
ఈ సంవత్సరం బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్తే మనం చాలా మంచిది.
right
only కష్టపడితే కాదు, దాంతోపాటు బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి.
right
so గురువు గురువు కృతిక, కృతిక నుంచి రోహిణి, రోహిణి నుంచి మనం మృగశిర, తర్వాత ఆరద్ర. సో అలా ట్రావెల్ ట్రావెల్ అవుతూ వెళ్తాడు. మీకు కృతిక గురించి స్టార్ ఆఫ్ ఫైర్, రోహిణి అంటే హ్యాపీనెస్. సో గురువు అనేది షిఫ్ట్ అవుతూ ఉంటుంది. సో ఒక్కొక్క నక్షత్రం వెళ్తూ కొద్దీ బేసిక్గా ఈ కృతిక, రోహిణి, మృగశిర, ఆరద్ర ఇది ఒక ఆర్డరు. బేసిక్గా రోహిణికి వెళ్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, కొంచెం కంటెంట్గా ఉంటాడు.
right
మిగతా అన్ని మీకు తెలిసిన ఇంకా మనం కష్టపడుతున్నాం కాబట్టి అది సపోర్ట్ చేస్తూ ఉంటుంది మనకు, ఆ Kritika కానీ Mrigashira కానీ ఆరద్ర కానీ.
right right రైట్ ఇది గ్రహస్థితి. ఇక ఇప్పుడు ద్వాదశ రాశి ఫలాలు చూద్దామండి.
చూద్దామండి.
మేషరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది అవినాష్ గారు?
మేషరాశి వాళ్ళకండి ఈసారి గురువు వృషభ రాశిలో ఉన్నారు. అంటే మేలో గురువు వృషభ రాశిలో వస్తారు.
మిగతా అన్ని యాజ్ it is ఉన్నాయి ప్లానెట్స్ స్టేషనరీ దాని ప్లేస్లో అవి ఉన్నాయి. కొత్తగా గురువు రాబోతున్నారు.
అంటే మేషరాశి వారు స్వీట్స్ బాగా తింటారు.
మేషరాశి వారు మీ స్వీట్స్ బాగా తింటారు, ఎందుకంటే గురువు నాలిక మీద వస్తున్నారు రెండో ఇంట్లో. సో స్వీట్స్ బాగా తింటారు. మెయిన్గా ఎల్లో కలర్ స్వీట్స్, బూందీ లడ్డు, మైసూర్ పాక్ ఇవన్నీ తింటారు.
రైట్.
ఇంకోటి, గురువు రెండో స్థానంలో వస్తున్నారు కాబట్టి గురువు చెక్ చేస్తారు మీ మాటని. ఈ సంవత్సరం అంతా మీరు గురువుల పట్ల నెగిటివ్గా మాట్లాడకూడదు. మీరు గురువు పట్ల నెగిటివ్గా మాట్లాడితే మీకు దోషం అంటుకుంటుంది. సో కుదిరినంత వరకు పాజిటివ్గానే మాట్లాడండి, పాజిటివ్గా మాట్లాడాలి. ఇంకోటి, మీ మీరు ఇప్పుడు వరకు ఈ మాట దోషం అంటారు. మాట వల్ల కొన్ని తప్పు మాట్లాడితే దోషాలు అంటుకుంటాయి. సో మీరు ఈ మాట ఇప్పుడు దాకా ఏదైతే నెగిటివ్ మాట్లాడారో ఈ సంవత్సరం పాజిటివ్ మాట్లాడితే పూర్వంలో కూడా మీరు ఏవైతే నెగిటివ్ మాట్లాడారో ఆ దోషాలన్నీ పోతాయి. ప్లస్ ఈ సంవత్సరం పాజిటివ్ మాట్లాడడం వల్ల ఈ సంవత్సరం కూడా బాగా కలిసి వస్తుంది, ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక మంచి అవకాశం గురు రాశి వాళ్ళకి, I mean మేషరాశి వాళ్ళకి చాలా పాజిటివ్గా మాట్లాడితే చాలా బాగుంటుంది.
రైట్.
ప్లస్ ఇంకోటి, ఈసారి గురువు రెండో ఇంట్లో ఉండడం వల్ల ఫ్యామిలీ లైఫ్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. ఫ్యామిలీ రిలేషన్స్ చాలా వరకు ఇంప్రూవ్ అవుతాయి. ఫ్యామిలీ రిలేషన్స్ ఇంప్రూవ్ అవడం, ఫ్యామిలీ లోపల హ్యాపీనెస్, హార్మనీ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇంకోటి, ఈసారి మేషరాశి వాళ్ళకి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అక్యుములేటెడ్ వెల్త్ కూడా పుటప్ చేస్తారు. బ్యాంక్ బ్యాలెన్స్ పుటప్ చేస్తారు, అక్యుములేటెడ్ వెల్త్ కూడా పుటప్ చేస్తారు. సో డబల్ బెనిఫిట్ వీళ్ళకి. ఫ్యామిలీ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఇంప్రూవ్ అవుతుంది, అక్యుములేటెడ్ వెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో not only this, మనం నెగిటివ్ మాట్లాడడం ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా, నెగిటివ్ మాట్లాడడం కాకుండా గాసిప్ కూడా చేయకూడదు, చాలా ఇంపార్టెంట్. ఫ్యామిలీ లోపల మనం మాట్లాడేది చాలా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మాట్లాడాలి. ఓన్లీ మనం మనకన్నా పెద్దవాళ్ళు, గురుస్థానంలో ఉన్నవాళ్ళు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నాము. అలానే మన ఫ్యామిలీలో ఎవరిని చులకనగా చూడకూడదు. వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వచ్చు, చిన్నవాళ్ళు అవ్వచ్చు, వాళ్ళని బాగా చూసుకోవాలి, రెస్పెక్ట్గా మాట్లాడాలి. గురువు రెండో ఇంట్లో ఉన్నారు కాబట్టి, గురువే జీవితం కాబట్టి చాలా ప్రామినెంట్ ఈసారి మాట అనేది. వీళ్ళు మాట సరిగ్గా మాట్లాడితే ఈ సంవత్సరం ఈ సంవత్సరం మొత్తం చాలా హ్యాపీగా వెళ్తుంది. ఎక్కడైనా మాట నోరు జారితే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మన శని ఉన్నారు, శని లెవెన్త్ హౌస్లో ఉన్నారు కాబట్టి eleventh house is of gains. So ఈసారి శని వల్ల గెయిన్స్ అన్ని కంట్రోల్లో పెట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో గెయిన్స్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి, కింద మీద అవుతూ ఉంటాయి. వాళ్ళు వాళ్ళని వాళ్ళ గెయిన్స్ని కంట్రోల్లో పెడతారు. సాఫ్ట్వేర్గా కావచ్చు, మాన్యువల్గా కావచ్చు, అకౌంటెంట్ యూజ్ చేసి, సిఏ యూజ్ చేసి వాళ్ళ గెయిన్స్ ప్రాఫిట్స్ అంతా కంట్రోల్లో పెట్టి వాళ్ళ గెయిన్స్ అన్నిటిని మానిటర్ చేసి, ఇప్పుడు మనకు ఎలా అయితే విజువలైజేషన్ ఉంటుందో విజువలైజేషన్ చేసి, I mean ఒక సాఫ్ట్వేర్, ఒక మనిషిని, ఒక బోర్డు మార్కెటింగ్ యూజ్ చేసి వీళ్ళ మార్కెటింగ్స్ కూడా క్యాంపెయిన్స్ కూడా చాలా కంట్రోల్గా చాలా లిమిటెడ్గా మనకు ఎంత అవసరమో అంతవరకే పెట్టి, లెవెన్త్ హౌస్ మార్కెటింగ్స్ క్యాంపెయిన్స్ దీంట్లోనే వస్తాయి కాబట్టి గెయిన్స్ ద్వారా. సో ఇవన్నీ శని వల్ల కంట్రోల్ అవ్వడం జరుగుతుంది.
రైట్.
ట్వెల్త్ హౌస్లో రాహు ఉన్నారు.
రాహు
Twelfth house is about spirituality which is supporting the first house. So ఈసారి స్పిరి స్పిరిచువాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. Rahu is expansion. So Rahu twelfth హౌస్లో ఉండడం వల్ల స్పిరిచువాలిటీ ఎక్స్పాండ్ అయ్యి మన ఆత్మబంధం ఏంటో అనేది అర్థమవుతుంది. మనం ఎందుకు వచ్చాము, మన లైఫ్ పర్పస్ ఏంటి. లగ్న అంటే లైఫ్ పర్పస్, క్యారెక్టర్. సో ఈ స్పిరిచువాలిటీ వల్ల డెవలప్ అయ్యి మన క్యారెక్టర్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఫస్ట్ హౌస్ నుంచి కనెక్షన్ సెకండ్ హౌస్ ఉంది, మీరు చూడండి.
హౌస్
సో క్యారెక్టర్ ఇంప్రూవ్ అయితే ఆటోమేటిక్ పాజిటివ్గా మాట్లాడతారు. So it will start with spirituality in from twelfth house. First హౌస్లో మీ క్యారెక్టర్ ఇంప్రూవ్ అవుతుంది, సెకండ్ హౌస్లో మీరు పాజిటివ్గా మాట్లాడతారు. సో మీ గురువు ఇంప్రూవ్ అవుతే మీ జీవితం ఇంప్రూవ్ అవుతుంది. సో ఆటోమేటిక్గా మీకు అన్నీ కలిసి వస్తాయి.
ఇంకా కేతు
కేతు కేతు సిక్స్త్ హౌస్లో ఉంది కాబట్టి మీ వర్క్ ప్లేస్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. మీరు ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చాలా కూల్గా చాలా సజావుగా వెళ్ళిపోతుంది.
రైట్ రైట్
ప్లస్ ఇంకోటి, గురువు దృష్టి శని దృష్టి ఈసారి వృశ్చికం మీద ఉంది. సో వృశ్చికం ఎనిమిదో ఇంట్లో ఉంది కాబట్టి లైఫ్ ఫోర్స్ అనేది బాగా పెరుగుతుంది. మన ఇమ్యూనిటీ లెవెల్ అనేది బాగుంటుంది ఈ సంవత్సరం వీళ్ళకి.
రైట్. వీళ్ళు ఏమైనా చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఉన్నాయా?
వీళ్ళు మేషరాశి కాబట్టి ఆంజనేయ స్వామికి ఆరాధన చేస్తే చాలా మంచిది. ఈ సంవత్సరం చాలా బాగుంటుంది.
ఓవరాల్ గా ఎంత పర్సంటేజ్ వీళ్ళకి ఈ సంవత్సరం బాగుంది అంటే ఏం చెప్తారు?
నేనైతే ఓవరాల్ వీళ్ళకి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాను. కానీ వీళ్ళు పాజిటివ్ ట్రాక్లో ఉండాలి, స్పిరిచువాలిటీకి ఇంక్లైన్ అయి ఉండాలి.
Right, బ్యూటిఫుల్. That's distinction వీళ్ళకి డెఫినెట్ గా ఈ ఇయర్ <laughs> డెఫినెట్ గా ఈ ఇయర్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది అని ప్రిడిక్షన్స్ అయితే వచ్చాయి కాబట్టి మేషరాశి వాళ్ళు చాలా బ్యూటిఫుల్ గా welcome చేయొచ్చు శ్రీ క్రోధినామ సంవత్సరాన్ని. అద్భుతంగా చెప్పారండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.